మ్యాట్ మరియు తప్పుడు ప్యాకేజీ డెలివరీ. ఒకరోజు మ్యాట్కు ఒక సందేశం వచ్చింది. అందులో అతనికి పంపిన ప్యాకేజీ కస్టమ్స్లో ఆపబడిందని చెప్పబడింది. ఆ సందేశంలో ప్యాకేజీని విడుదల చేయించి డెలివరీ చేయించుకోవడానికి కొంచెం ఫీజు చెల్లించడానికి ఒక లింక్ ఉన్నది. అది నిజమని భావించి మ్యాట్ లింక్పై క్లిక్ చేసి ఫీజు చెల్లించాడు. అయితే చెల్లింపు చేసిన తర్వాత కూడా మ్యాట్ ప్యాకేజీని అందుకోలేదు మరియు అది అసలు ఉనికిలోనే లేదని గ్రహించాడు. ఇంకా చెడుగా, అతని కార్డ్ సమాచారం దొంగిలించబడింది. అసహనంతో మ్యాట్ తన అక్కతో మాట్లాడాడు. ఆమె ఇలా వివరించింది: మ్యాట్, ప్యాకేజీల గురించి స్వయంగా కోరని సందేశాలు తరచుగా మోసపూరితమైనవే. తెలియని లింకులపై క్లిక్ చేయకుండా ఉండి, సందేహం ఉంటే డెలివరీ సేవను నేరుగా సంప్రదించు. మ్యాట్ ప్యాకేజీల గురించి వచ్చే సందేశాలకు మరింత జాగ్రత్తగా ఉండటం మరియు ఏదైనా చర్య తీసుకునే ముందు ఈ రకాల వాదనలను నిర్ధారించుకోవడం నేర్చుకున్నాడు. పాఠం: ప్యాకేజీల గురించి వచ్చే స్వయంగా కోరని లింకులపై క్లిక్ చేయకుండా ఉండండి. ఏదైనా వాదనల అసలుదనాన్ని నిర్ధారించుకోవడానికి డెలివరీ సేవలను నేరుగా సంప్రదించండి.